Hello my YouTube family, welcome back to my channel sujathavenkat. నేను మీ సుజీ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా అలాగే హ్యాపీగా ఉన్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను వీడియోస్ చేయక చాలా అంటే చాలా గ్యాప్ వచ్చేసింది. ఒక 1 మంత్ పైన అయిపోతుందన్నమాట. ఇంకా ఈరోజు ఏంటంటే ఒక చిన్న లాంగ్ వీడియో అయితే మీ ముందుకు వద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ ఇయర్లో ఈ 2026లో మీరు అనుకున్న గోల్స్, డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా వారి ayyappa ఇడుముళ్ళు వీడియో అనమాట. అయితే మా వారు ayyappa మాల వేసుకున్నారని చెప్పేసి ఆల్రెడీ ఇంతకుముందు ఒక 2-3 వీడియోస్ పూజ వీడియోస్ అయితే పెట్టాను కదా. సో ఇంకా మధ్యలో వీడియోస్ చేయడానికి కుదరలేదు, కొంచెం బిజీ అయిపోయాను. 1 మంత్ గ్యాప్ వచ్చేసింది. సరే ఫైనల్గా ఈ irumudi వీడియోనన్నా పెడదాము, అంటే కొంతమందికి తెలియకపో ఉండొచ్చు కదా irumudi ఎలా కడతారు ఏంటి అని చెప్పేసి. కొంతమంది కదండి, నాకు కూడా తెలియదు అనమాట ఎలా కడతారు ఏంటి అని చెప్పేసి కూడా నాకు తెలియదు. యాక్చువల్గా నా చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న కానీ మా అన్నయ్య కానీ ఎప్పుడు కూడా ayyappa మాల వేసుకోలేదు. ఫస్ట్ టైం నా మ్యారేజ్ అయిన తర్వాత మా వారు వేసుకోవడము, అది కూడా 2 పూటల పూజ చేయడము, ayyappa స్వామికి ఇలా సేవ చేసుకోవడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇక్కడైతే మా వారు ఇరుముడికి అయితే రెడీ అవుతున్నారు. నా ఈ హిందూ ధర్మంలో నాకు నచ్చే గొప్ప విషయం ఏమన్నా ఉంది అని అంటే అది ఇదే అనమాట. ఏంటంటే అది ఒక మనిషి, సాధారణ మనిషి ఒక ayyappa స్వామి మాల వేసుకున్నప్పుడు పైనుంచి దేవుడు మనకు కనపడతాడో లేదో మనకు తెలియదు, కానీ కింద మన సరౌండింగ్స్లో మన చుట్టుపక్కల నడిచే ఈ ayyappa స్వామి మన దేవుడు అనమాట. అయితే అట్లాంటి మాలలో ఉన్న ఈ దేవుడే ఒక సాధారణ మనిషి రూపంలో ఉన్న మా అత్తయ్య మా మామయ్య గారికి కాలు కడుగుతున్నారంటే అది ఎంత గొప్ప విషయం చూడండి. అంటే తన భార్యనైన నేను కూడా ఆయన కాలు కడిగి ఆ నీళ్లు తీసుకుని నేను నా తలపైన జల్లుకున్నాను. ఇంకా మా అమ్మ కానీ మా వదిన కానీ సో అండ్ సో ఇంకా చాలామంది అక్కడ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా మా వారి కాళ్ళు కడిగారనమాట. బట్ ayyappa మాలలో ఉన్న మా వారు మాత్రము వాళ్ళ అమ్మ నాన్న కాళ్ళు కడిగారు. అంటే అది ఎంత గొప్ప విషయం చూడండి. అంటే దేవుళ్ళ సైతం కూడా వాళ్ళ మనసులో తల్లిదండ్రులకి అంత గొప్ప స్థానం ఇచ్చారనమాట. అంత విలువ ఇచ్చారు, తల్లిదండ్రులకు ఉన్న వాల్యూ అనమాట అది. సో ఇది మన హిందూ సాంప్రదాయంలో మాత్రమే ఇది కుదురుతుందన్నమాట. రియల్లీ తల్లిదండ్రులకి అంత గొప్ప స్థానం ఇస్తారు మన దాంట్లో. ఇంకా ఇంటి దగ్గర పూజ అంతా కంప్లీట్ చేసుకొని మాకు దగ్గరలో పటాన్ చెరువులో ఒక ayyappa స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే అనుకున్నాము, అంటే ayyappa ఇడుముళ్ళు ఇక్కడ కట్టిద్దామని చెప్పేసి అని అనుకున్నాం అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా గుడికైతే వచ్చేసాము, ayyappa స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము.
ఆ రోజు టెంపుల్ కొంచెం రష్‌గానే ఉంది. ఎందుకంటే చాలామంది అయ్యప్పలు కూడా ఆ రోజే irumudi అనుకున్నట్టున్నారు. సో, చాలామంది కూడా irumudi ఆ రోజే కట్టించుకుంటున్నారు ayyappa స్వాములు. ఇంకా మా వారితో వచ్చేసరికి కొంచెం లేట్ అయింది ఇరుముడికి. ఇంకా ఇక్కడ కనపడుతున్నారు చూసారా కొంతమంది స్వాములు. వాళ్ళు మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. మా హస్బెండ్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఒక 4, 5 మెంబర్స్ కలిపి ayyappa స్వామి మాల వేసుకున్నారు. ఇంకా వాళ్ళందరూ కలిసి కూడా మా ఇంటి కింద ఇంకొక రూమ్ ఉంటుందన్నమాట మాదే. ఆ రూమ్‌లోనే ఇంకా అందరూ కలిసి పీఠకం పెట్టుకున్నారు. ఇంకా అందరూ కూడా చాలా నియమనిష్టలతో ఈ 41 దీక్ష అయితే కంప్లీట్ చేసుకున్నారనమాట. ayyappa స్వామి మాల వేసుకునే వాళ్ళు ఒక్కటికి 100 సార్లు ఆలోచించి మరీ వేసుకోనండి. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఈ అల్పాహారాలు అనేవన్నీ ఉంటాయి. సో, చాలా అంటే చాలా నిష్టగా ఉండాలి. సో, ఇవన్నీ చేయగలుగుతారు అంటేనే మీరు మాల వేసుకోండి. ఇంకా ఇక్కడైతే మా స్వామికి irumudi కట్టడం అయితే స్టార్ట్ చేశారు గురుస్వామి. ఈ వీడియోకి నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం కన్నా కూడా మీరు రియల్‌గా చూస్తేనే బావుంటుంది వీడియో. అందరూ కూడా devotional మూడ్‌లోకి వెళ్ళిపోతారు. చాలా అంటే చాలా బావుంటుంది వీడియో. సో, ప్లీజ్ అందరూ కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఈ వీడియో చూడండి. డెఫినెట్‌గా మీకు నచ్చుతది. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడా. Thank you. Bye.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
ఓ అయ్యప్ప రా. చక్కగా నుంచున్నావు అక్కడ అయ్యప్పకి బ్యాక్ పెట్టి. శరణం.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. దిగమ్మ కిందకి.
పక్క జరుగు, పక్క జరుగు, పక్క జరుగు, ఫోటో తీసుకుంటా. ఎందుకంటే ఆయన దేవుని చూసి దండం పెట్టుకుంటే irumudi కట్టుకుంటారు.
ఓకే.
స్వామి నువ్వు పక్కడా.
చరణు. అమ్మా కొరుకున్నా ఏదో. ఏయ్ చరణు.
మాత కొంచెం సైడ్ ఇవ్వ.
ఆ. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. వస్తున్నా. శరణమయ్యప్ప.
తీస్తారమ్మా? తీస్తావా?
ఇక్కడ ఉంటదేమో కదా, నువ్వు వెళ్ళు.